మధు ఇంటికి రౌడీలొచ్చి అల్లరి చేయడం, మ్యాడీ కాపాడడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మ్యాడీ, వరుణ్, లోహితలను దేవేంద్ర వర్మ ఇంటి నుంచి గెంటేస్తాడు. సుబ్బు కొడుకు చంటి తలకి మసాజ్ చేస్తూ ఉంటాడు. తల్లి కొడుకులు తండ్రిని ఆట పట్టిస్తూ ఉంటారు. మధు ఇంకా రాలేదేంటా అని అనుకుంటారు. ఇంతలో నాగవల్లి రౌడీలు మధు వాళ్ళింటికొచ్చి గొడవ చేస్తారు. సుబ్బు, స్వరూప వాళ్లు షాక్ అయి ఏంటిదంతా అని అడిగితే, మీ కూతురు పెళ్లిళ్లు చేస్తోంది, సాక్షి సంతకాలు పెడుతోంది, మేం కూడా ఇప్పుడు సంతకాలు పెట్టడానికే వచ్చాం అని సుబ్బుని కొడతారు. ఇంతలో మధు వస్తుంది. ఎవరు మీరు, ఎందుకు కొడుతున్నారు అని అడుగుతుంది. రౌడీలు మధుతో, కాలేజీకి వెళ్లేదానివి చదువుకోవాలి కానీ ఇలా పెళ్లిళ్లు చేస్తా ఫంక్షన్లు చేస్తా అంటే ఊరుకోం, పది నిమిషాల్లో వెళ్లకపోతే అందర్నీ చంపేస్తా అని అంటారు. మినిస్టర్ మేనలుడి సంబంధం ఆపేశావు, సెంట్రల్ మినిస్టర్ కూతురికి కాబోయే భర్తకి వేరే వాళ్లతో పెళ్లి చేశావు, ఊరుకుంటామా, ఇంకో పది నిమిషాల్లో వెళ్లకపోతే చంపేస్తాం అని అంటారు. వెళ్లిపోతామని సుబ్బు, స్వరూప ఏడుస్తారు. మ్యాడీ వరుణ్, లోహితలను తీసుకుని రూమ్ కోసం వెతుకుతాడు. తన ఫ్రెండ్ మహేష్ వాళ్ల ఇంటికి వెళితే మహేష్ వాళ్ల ఇల్లు ఇవ్వడం కుదరదని తరిమేస్తారు. రెండు రోజులు వీరిద్దరికీ తలదాచుకోవడానికి సాయం చేయండి అని మ్యాడీ బ్రతిమలాడతాడు. పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లలు వీళ్ళంతా, మన పని అయిపోతుందిరా, మనం బలైపోతాం అని మహేష్ వాళ్ళ అమ్మ అంటుంది. మీ ఇంటి వాళ్ళు ఒప్పుకోకపోతే ఏంటి, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళండి అని అంటుంది. ఇలా ఇరికించేసిందేంటా అని లోహిత అనుకుంటుంది. అయినా సంస్కారం లేకుండా లేచిపోయి పెళ్లి చేసుకోవడం ఏంటి అని తిడుతుంది. మ్యాడీ వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతాడు. లోహిత ఓ చోట కూర్చుని మ్యాడీ, వరుణ్ వాళ్లతో ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకుంటే ఇలా రోడ్డున పడ్డామేంటి అని ఏడుస్తుంది. వరుణ్తో మ్యాడీ, త్వరలోనే మనం మన ఇంటికి వెళ్ళిపోతాం బావా, ఫీల్ అవ్వకు అని అంటాడు. ఇంతలో స్వప్న మ్యాడీకి కాల్ చేసి మధు వాళ్ళ ఇంటిని గొడవ గురించి చెప్తుంది. మ్యాడీ వరుణ్తో, మధు ఇంట్లో ఏదో ప్రాబ్లం అట, మీరిద్దరు ఏదైనా పీజీకి వెళ్ళండి, నేను వెళ్ళొస్తా అని మ్యాడీ అంటాడు. మ్యాడీ వెళ్లేసరికి రౌడీలు సామాను విసిరేసి సుబ్బు వాళ్లను కొడుతూ ఉంటారు. మధుని నెట్టేస్తే మధుకి గోడ తగిలే టైంకి మ్యాడీ వెళ్లి ఫైట్ చేస్తాడు. రౌడీల్ని చితక్కొడతాడు. రౌడీ మధుని పడవబోతే మ్యాడీ చాక్ పట్టుకుంటాడు. చేతి నిండా రక్తం వస్తుంది. మధు లోపలికి వెళ్లి పసుపు పెడుతుంది. ఎవరు వాళ్ళు, ఎందుకు గొడవ చేశారు అని మ్యాడీ అడిగితే ఎవరో మినిస్టర్ పెళ్లి అని అంటున్నారు అని అంటాడు సుబ్బు. మ్యాడీ వాళ్లతో మా మమ్మీ వాళ్ళు కోపంతో ఏదో చేసుంటారు అని అనుకుని తల్లికి కాల్ చేస్తాడు. నాగవల్లి మ్యాడీని ఇంటికి వచ్చేయమని అంటుంది. మ్యాడీ తల్లితో మధు వాళ్ళ ఇంటికి రౌడీల్ని పంపారా అని అడిగితే, అంత చీపుగా కనిపిస్తున్నామా నాన్న, నువ్వు ఇంట్లో లేవని మేమంతా బాధగా ఉన్నాం అని అంటుంది. వరుణ్ లోహితల్ని మీరు మనస్ఫూర్తిగా అంగీకరిస్తేనే నేను ఇంటికొస్తా, నువ్వు జాగ్రత్త, డాడీని బాగా చూసుకో మమ్మీ అని ఫోన్ పెట్టేస్తాడు మ్యాడీ. మధు ఏడుస్తూ నా వల్లే ఇదంతా అని అంటుంది. నీ తప్పు ఏం లేదు తల్లి, నేనే బావతో కావాలని వచ్చేసా అని అంటాడు మ్యాడీ. మీరంతా ఎక్కడున్నారు అని మధు అడిగితే హాస్టల్లో ఉన్నాం అని అంటాడు. అందరం కలిసి తప్పు చేశాం కదా, మీరంతా కలిసి ఇక్కడికి వచ్చేయండి అని అంటుంది. సుబ్బు మ్యాడీ మధుని వెళ్లమని కొత్త జంటని తీసుకొచ్చేలోపు ఇల్లు సర్దేస్తామని అంటారు. మధు మ్యాడీ వెళతారు. మధు ఓ చోట స్కూటీ ఆపి పరుగున మెడికల్ షాప్ కు వెళ్లి మందులు తీసుకుని మ్యాడీ చేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. మ్యాడీ మధు ఇద్దరూ ఎమోషనల్ గా మాట్లాడుకుంటారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.